ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఈ Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మనం వాస్తు విజిట్స్ కోసమని నల్గొండ జిల్లాలో పర్యటిస్తూ ఉన్నామండి. ఈ నల్గొండ జిల్లాలో నాంపల్లి అనే ఈ యొక్క మండలంలో ఈ గ్రామంలో వాస్తు దోష నివారణ పూజ అనేది నిన్న అమావాస్య సందర్భంగా చేయడం జరిగింది. ఈరోజు ఆ వాస్తు శ్రీ యంత్రం అనేది నిన్న అమావాస్య కాబట్టి పెట్టకూడదు కాబట్టి ఈరోజు ఆ యంత్రం అనేది పెడుతూ ఉన్నాము. అయితే ఈ పిల్లలు మాకు చదివింది గుర్తుండడం లేదండి, చదువుకోవడానికి చదివింది గుర్తుండాలంటే మాకు ఏదైనా ఒక మంచి సలహా ఇవ్వండి అని చెప్పి పిల్లలు ఈ అబ్బాయి అడగడం జరిగింది. ఈ అబ్బాయి ఇప్పుడు ఆరో తరగతి చదువుతున్నాడు, హాస్టల్లో ఉండి చదువుతుంటాడు కాబట్టి హాస్టల్లో పిల్లలందరూ ఉంటారు. వీలైతే ఆ పిల్లలందరూ కూడాను ఈ అబ్బాయి చెప్పే ఆ శ్లోకము వాళ్ళకు కూడా చెప్తే ఇంకా బాగుంటుంది. ఈ అబ్బాయి కూడా ఇంకా పుణ్యం కూడా వస్తుంది వాళ్ళకు కూడా చెప్పడం వల్ల. ఆ యొక్క శ్లోకం అడిగాడు కాబట్టి చదివింది గుర్తుండాలి అని చెప్పేసి అని ఈ యొక్క శ్లోకం ఏంటంటే ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః.
ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః.
ఓం గురవే సర్వలోకానాం
ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం.
భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం ఓం.
ఓం.
ఇప్పుడు ఒక చిన్న శ్లోకం చెప్పాను కదా, ఫస్ట్ మీరు నేర్చుకోవాలంటే ఆ శ్లోకాన్ని కంఠస్థం చేసుకోండి. ఇంకో శ్లోకం చెప్పగలిగితే అది మళ్ళీ ఇంకోసారి కంఠస్థం చేసుకోండి. చెప్పండి. ఓం నమ ప్రణవార్థాయ
ఓం నమ ప్రణవార్థాయ
శుద్ధ జ్ఞానైకమూర్తయే.
సిద్ధ జ్ఞానైకమూర్తయే.
సిద్ధ కాదు, శుద్ధ. శుద్ధ జ్ఞానైకమూర్తయే
శుద్ధ జ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః.
మళ్ళీ ఒకసారి చెప్దాం అంతా కలిపి. ఓం గురవే సర్వలోకానాం
ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం.
భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం ఓం నమ ప్రణవార్థాయ
ఓం నమ ప్రణవార్థాయ
శుద్ధ జ్ఞానైకమూర్తయే
శుద్ధ జ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః.
ఈ మంత్రము అంటే శ్లోకము ఆఫ్ చేసుకోండి.